ఆలూరు మండలం మన్నెకుర్తి గ్రామంలో బుధవారం అర్ధరాత్రి కనకదాసు విగ్రహాన్ని ధ్వంసం చేసిన ప్రదేశాన్ని సందర్శించిన రాష్ట్ర కుర్మ కార్పొరేషన్ చైర్మన్ మాన్వి దేవేంద్రప్ప. అనంతరం పత్తికొండ డీఎస్పీని కలిసి మానేకుర్తి గ్రామం నందు కనకదాసు విగ్రహం పైన దాడి చేసిన వారిని వెంటనే అరెస్ట్ చేయాలని, ఇలాంటి సంఘటన మరలా పునరావృతం కాకుండా చూడాలని డీఎస్పీని కోరిన రాష్ట్ర కుర్మ కార్పొరేషన్ చైర్మన్ మాన్వి దేవేంద్రప్ప, ఆయనతో పాటుగా మాజీ జిల్లా పరిషత్ చైర్మన్ బత్తిన వెంకటరాముడు, జిల్లా కుర్వ సంఘం అధ్యక్షుడు మల్లికార్జున, డైరెక్టర్ శ్రీనివాసులు పాల్గొని వినతి పత్రం అందించారు. ఘటనకు పాల్పడిన వారిని వెంటనే శిక్షించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమం జిల్లా కుర్మ సంఘం అధ్యక్షుడు మల్లికార్జున, లాయర్ తాయన్న, మాజీ సర్పంచ్ దేవేంద్రప్ప, రమేష్, గొర్రెల సంఘం డైరెక్టర్ అనిమిరెడ్డి అయ్యాలి దేవేంద్రప్ప, కుర్వ సంఘం నాయకులు, గ్రామ నాయకులు పెద్ద ఎత్తున పాల్గొని దాడికి పాల్పడిన వారిని వెంటనే శిక్షించాలని డిమాండ్ చేశారు.
ఈ గ్రామంలో జరిగినటువంటి ఈ సంఘటనపై మన కులస్తులైతేనేమి, జిల్లా అధ్యక్షులైతేనేమి, మిగతా వారందరూ కూడా స్పందించి ఈ యొక్క ధ్వంసం చేసినటువంటి ఈ కనకదాసు విగ్రహాన్ని ధ్వంసం చేసినటువంటి వ్యక్తులను వాళ్ళని వెంటనే అరెస్ట్ చేయాలి, వాళ్ళని కఠినంగా శిక్షించాలని మన యొక్క కుల పెద్దల
రాష్ట్ర కురుబ కుర్మ సంఘం రాష్ట్ర సెక్రటరీ.
ಓಟೋರ್ ಮೀಟಿಂಗ್ ಹೇಳ್ತಾರಲ್ಲ, ಅದಕ್ಕೆ ಸೌಂಡ್ ಬರ್ತದ್ರಾಗ.
మొన్న రాత్రి జరిగినటువంటి కనకదాసు విగ్రహ ధ్వంసానికి కారకులైన వారిని వెంటనే పోలీసు వారు అరెస్ట్ చేయాలి.
ಸೌಂಡ್ ಬಂದ್ರೆ ಹಂಗಲ್ಲ ಅದು.
అరెస్ట్ చేసి వారిపైన కఠిన చర్యలు తీసుకునే విధంగా, ఇలాంటి దుశ్చర్యలకు ఎక్కడ రాష్ట్రంలో ఎక్కడ జరుపుకోకుండా చూడవలసిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వానికి అలాగే పోలీస్ వ్యవస్థకు ఉంది.
ಎಲ್ಲ ಆತ ಸುಮ್ಮನೆ ಯಾರಾಗ ಆತ ಯಾರು ಮಾಡೋರು ಮಾಡ್ಕೊಂತಾರ. ಸುಮ್ಮನೆ ಸುಮ್ಮನೆ ಸುಮ್ಮನೆ.
వాళ్ళని ఈరోజు రాత్రి ఎంత వీలైతే అంత తొందరగా అరెస్ట్ చేసే ఊర్లో ఎలాంటి హింసాత్మక ఘటనలు జరగవు. కాబట్టి వారిని వెంటనే అరెస్ట్ చేయవలసిందిగా సీనియర్ న్యాయవాది కురువ సంఘం రాష్ట్ర కార్యదర్శిగా మన పోలీసు వారికి విజ్ఞప్తి చేస్తున్నాను.
మొన్నటి రాత్రి బుధవారం 10వ తారీఖు రాత్రి జరిగిన కనకదాస్ విగ్రహ ధ్వంసానికి జరిగిన దుండగులను వెంటనే అరెస్ట్ చేయాలి. ఎందుకంటే మహానుభావుడు అతని. ఆయన కులంలో పుట్టి ఉండొచ్చు, మా కుర్ర కులంలో మేము కుర్ర దైవం అనుకుంటాం. ఆయన దేవుడు శ్రీకృష్ణ పరమాత్ముడు. ఆయన తత్వాలు రాగాలు ఆయన పద్యం చేస్తే శ్రీకృష్ణుడే ఉడిపిలో శ్రీకృష్ణుడే తిప్పాడు, ఇట్లా తిప్పాడు. శూద్రుడు కురువాడు గుడిలో రాకూడదు, టైం అయిపోయింది, వాకిలేస్తే దేవుడినే ఆమకం తిరిగినాడు ఆయన తత్వానికి. ఈరోజు చూడండి, ఇప్పుడు కూడా ఉడిపిలో ఉంది, కనకన కిండి అని ఉంది. కనకన కిండి అంటే ఆయన ఇప్పుడు చేసింది కాదు, పురాతన కాలంలో ఎప్పుడూ ఆయన దర్శనమిచ్చింది పిండి ఈ రోజు కూడా ఉంది. చూడండి, మీరు సర్వనాశనం అయిపోతారు ఆ దేవుడి జోలికి వస్తే. ఆయన శ్రీకృష్ణ పరమాత్మ, శ్రీకృష్ణ తిరుపతి వెంకటేశ్వర వరపుత్రుడు అతని. ఆయన పేరు తిమ్మప్ప, ఆయన పేరు తిమ్మప్ప. ఆయన పేరు ఏమైనా ఫస్ట్ కనక దాస్ కాదు, ఆయన ఒక ఇది రాజు దగ్గర ఉంటారు కదా, ఆయన పేరు ఏమన్నా ఒక ఈ రాజు కింద పనిచేస్తారు కదా ఆయన. ఆయన ఎంతో తిరుపతి తిమ్మప్ప రాత్రి నీవు రా మాకి దాసుగా, నాకు దాసుగా ఎన్నో చేస్తే నేను ఒప్పుకోలేదు, అతని ఒప్పుకోలేదు. ఒకరోజు యుద్ధంలో మెత్తబడితే ఆ రోజు రాత్రి మరీ తిమ్మప్ప ప్రత్యక్షమైన అతనికి ఏం కానుంది, ఏం దాసు, ఏం తిమ్మప్ప ఎప్పుడన్నా వస్తావంటే అప్పుడు కూడా ఒప్పుకోలేదు అతని. అంతా మహానుభావుడు. అది ఎట్లో దాసులు తిమ్మప్ప ధ్యానం వచ్చి ఆయన ఒక సేల్లో పనిచేస్తుంటే కనక అంటే ఏమి, కనక అంటే కన్నడలో బంగారం. ఈరోజు ఆయన కనకదాస్ అని పేరు వచ్చింది ఆ రోజు. మీరు ఆలోచన చేయండి, మీరు ఇట్లా చేస్తే ఉంటారు, మీరు శిక్ష పడుతుంది, అది వేరే. దేవుడు ఒకడు ఉంటాడు ఈ లోకంలో. ఆయన నామాచారం మా కులంలో పుట్టాం కాబట్టి మా కులదేవు అనుకుంటాం, ఆయన ప్రపంచక దేవుడు అతని. ఆ కనకదాస్ చిన్నోడు కాదు. మీరు ఆలోచన చేయండి. ఈరోజు పెద్ద పెద్ద కర్ణాటకలో కనకదాసు మీద నడుస్తుంది గవర్నమెంట్. మీరు ఆలోచన చేయండి, ఎంత పెడతారని మేము అనుకోలేదు. ఎందుకంటే మీరు ఆలోచన చేయండి, ఈరోజు తప్పు ఒప్పుకొని, ఈరోజు చెప్తున్నాం, మీకు వార్నింగ్ ఇస్తాం, తప్పు ఒప్పుకొని ఈరోజు విగ్రహ ప్రతిష్ఠ చేస్తే బాగుంటుంది. మీ తప్పు జరిగింది, అయిపోయింది, స్టేషన్లో ఒప్పుకొని ఈరోజు మళ్ళీ తెస్తే మీరు ఏమన్నా కొంచెం అవకాశం ఉండొచ్చు, కానీ లేకుంటే మీరు సర్వనాశనం అయిపోతారు ఆ దేవుడికి వస్తే. తర్వాత ఈ డిపార్ట్మెంట్ కూడా మీరు ఆలోచన చేయండి. ఈరోజు చిన్నదైంది, రేపు పెద్దది అవుతుంది. ఇది చిన్న విషయం కాదు. జిల్లాల వారీగా ధర్నాలు ఉద్యమాలు చేస్తాం. ఈరోజు డిఎస్పీ పోయి మేము మెమోరాండం ఇచ్చి వస్తాం. నిన్న మనోళ్ళు సీఐకి ఇచ్చారు కొంత అప్పుడప్పుడు ఇబ్బంది కాదు. ఎందుకంటే మేము కురువు అంటే కొంచెం స్లో మనుషులు, మేము ఆర్పడం కాదు. ఇట్లకి వేరే కులాలు అయితే ఏం చేస్తుంటుంది. ఈరోజు మేము నిదానంగా ఉన్నాం, న్యాయ పోరాటం చేస్తాం. మనకి న్యాయం జరగాలి, కనకదాస్ విగ్రహ ప్రతిష్టాపన చేయాలి, అదే స్థలంలో పెట్టి చేయాలి. వాడు వచ్చి ఒప్పుకొని తప్పులు వాడు గుండాలు దొరికితే మేమేం చేయమేము, వాడు కర్మకు అనుభవం చేస్తాడు, ఆయన దేవుడే శిక్షిస్తాడు, మేమేం చేయలేము. దాన్ని ఒప్పుకొని పునర్భాగ విగ్రహం స్థాపన చేస్తారని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన గ్రామస్తులకి కులస్తులకి నమస్కారం.